కృష్ణ గీతామృతం భగవద్గీతాసారం.
యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాః.
అర్థం.
ఈ మాటలు దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యునితో మాట్లాడుతున్నాడు. అతను ఇలా అంటున్నాడు: యుద్ధంలో వెనకడుగు వేయని యుధామన్యుడు, అత్యంత శక్తివంతుడైన ఉత్తమౌజుడు, గొప్ప పరాక్రమం కలిగిన సుభద్రా కుమారుడు అభిమన్యుడు, అలాగే ద్రౌపది కుమారులు, వీరందరూ నిజంగా మహారథులు. అంటే ఒకరికొకరు వేల మందితో సమానంగా యుద్ధం చేయగల వీరులు. భావం: ఈ శ్లోకంలో దుర్యోధనుడి లోపలి మనస్థితి బయటపడుతుంది. అతను బయటకు ధైర్యంగా మాట్లాడుతున్నట్టు కనిపించినా, లోపల మాత్రం పాండవుల బలాన్ని చూసి భయపడుతున్నాడు. దుర్యోధనుడు ఈ శ్లోకం ద్వారా పాండవుల పక్షంలో కేవలం పెద్దవాళ్లే కాదు, యువ వీరులు కూడా ఉన్నారని చెబుతున్నాడు. వీరు భవిష్యత్తులో కౌరవులకు ప్రమాదమని సూచిస్తున్నాడు. ద్రోణాచార్యుడు పాండవుల పట్ల మృదుత్వం చూపకుండా పూర్తిగా యుద్ధం చేయాలని పరోక్షంగా గుర్తు చేస్తున్నాడు. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో 6వ శ్లోకం. మరొక శ్లోకంతో రేపు కలుద్దాం. హరే కృష్ణ.